Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. yellareddy నియోజకవర్గంలోని లింగంపేట్ గ్రామంలోని నాగన్న బావి గురించి విస్తరిస్తున్న లింగంపేట్ టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రసాద్ గౌడ్ మరియు కుర్మ సాయిరాం. నాగన్న బావి పాపన్నపేట సంస్థాధీశులు నిర్మించాలని అత్యంత పురాతనమైందని శిథిలావస్థకు చేరుకోగానే లింగంపేట్ మండల అధ్యక్షుడు బుర్ర నారగౌడు కలెక్టర్ దృష్టికి మరియు స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ దృష్టికి తీసుకురావడం జరిగిందని తెలిపారు.
నరేష్ ఎటు పోయిండే? పోతావా శ్రీకాళహస్తి టూర్?
శ్రీకాళహస్తి.
శ్రీకాళేశ్వరం.
కాళేశ్వరం పోదాం రావను.
నేను రేపు తిరుపతి పోతున్నా.
అవునేమో కాళేశ్వరం.
పెడుతున్నట్టు. ఇది జక్సాని నాగన్న బావి అని పిలువబడుతుంది. ఈ బావి పాపన్నపేట సంస్థానాధీశులు నరసింహారెడ్డి మరియు నా లింగయ్య అమ్మగారు దంపతులు ఈ బావిని నిర్మించారని మనకి ఇక్కడ చరిత్ర చెప్తుంది. అయితే ఈ బావికి అతి పురాతనమైన చరిత్ర కలిగి ఉన్నది. అయితే దీన్ని వారు పాపన్నపేట సంస్థానాధీశులు వారి పాలనలో దీన్ని చక్కటి నిర్మాణాన్ని నిర్మించినారు. ఇటువంటి కట్టడం అనేది మన ఉమ్మడి జిల్లాలలో ఎక్కడ కూడా లేదు. అయితే దీన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారు ఒకసారి సందర్శించి, అయితే ఇది అతి పురాతనమైన కట్టడం, ఇది శిథిలావస్థకు చేరింది. దీన్ని ఒకసారి జితేష్ పటేల్ గారు, కలెక్టర్ గారు ఒకసారి పర్యవేక్షించి దీనిపై ప్రత్యేకమైన చొరవ చూపి దీన్ని పునరాభివృద్ధి చేయాలని వారు ఇంతటి చక్కటి కట్టడం ఉన్నందున దీన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నదని దీన్ని అభివృద్ధికి తక్షణమే 15 లక్షల రూపాయలు దాదాపు మంజూరు చేయించి అభివృద్ధి కార్యక్రమాలు పునరాభివృద్ధికి సహకరించినారు. ఇక్కడ పునరాభివృద్ధి అయిన తర్వాత ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు మరియు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చి యూట్యూబ్ సాంగ్స్ అవి ఇవి మొదలగునవి ప్రారంభమైనవి. మిగతా ప్రదేశాల నుంచి విద్యార్థులు కానీ చూడడానికి యాత్రికులు సందర్శిస్తున్నారు, చాలామంది వస్తున్నారు. మరియు జూపల్లి మన పర్యాటక శాఖ మంత్రి వారిని కూడా మా ఎమ్మెల్యే గారు ఇక్కడ తీసుకొచ్చి దీన్ని ఒకసారి చూయించి దీని యొక్క గొప్పతనాన్ని, కట్టడాన్ని వివరించినారు. మంత్రివర్యులు గారిని కూడా ఇదొక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని, కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాలని మంత్రివర్యులు గారిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇటువంటి చక్కటి చొరవ చూపించి, ఇంతటి పురాతనమైన కట్టడాలకు మంచి శ్రద్ధ చూపించి దీన్ని పునరాభివృద్ధికి సహకరించినందుకు నియోజకవర్గ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి లింగంపేట మండల ప్రజలు అందరూ కూడా హర్షిస్తున్నారు. దీనికోసం ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము.